Doctor MB Shruti Muvva, Belief Hospitals, Khammam. కుంకుమ పువ్వు ఎప్పటి నుంచి తీసుకోవాలి, అసలు తీసుకోవచ్చా అనేది చాలా మంది గర్భిణీలు అడుగుతూ ఉంటారండి. కుంకుమ పువ్వు అనేది తీసుకోవచ్చు ప్రెగ్నెంట్ మదర్స్. 5వ నెల నుంచి 2-3 రేకులు హాఫ్ గ్లాస్ ఆఫ్ పాలల్లో మంచిగా తీసుకోవచ్చు. కుంకుమ పువ్వు వాడటం వలన చాలానే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవి ఎట్లా అంటే మదర్ కి డైజెషన్ అనేది మంచిగా అవుతుంది, బీపీ కంట్రోల్లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అలానే కాకుండా కొంతవరకు కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లోనే ఉంటది. అదే కాకుండా మదర్ కి గనక కొంచెం ఆస్తమా అట్లా ఉంటే కుంకుమ పువ్వు వాడటం మూలంగా అది కూడా ఒకంత వరకు కంట్రోల్లో ఉంటది. కానీ ఎక్కువ శాతం అంటే 10 రేకులు అట్లా ఎక్కువ తీసుకుంటే మాత్రం కడుపు నొప్పి అనేది వస్తుంది. కుంకుమ పువ్వు తీసుకోవటం మూలంగా పుట్టే బిడ్డ తెల్లగా పాల రంగులో ఉంటారు అనేది మాత్రం తప్పండి. కుంకుమ పువ్వుకి పుట్టే బేబీ యొక్క రంగుకి మాత్రం ఎలాంటి సంబంధం లేదు. బేబీ యొక్క రంగు అనేది వాళ్ళ జీన్స్, తల్లిదండ్రులు పూర్వీకులుకి నుంచి వచ్చే జీన్స్ ద్వారానే బేబీ యొక్క కలర్ అనేది వస్తుంది.